Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అలాగే డాట్స్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. నిన్నటి వీడియోలో నేను బ్యాక్ పార్ట్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపించాను కదా. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. అంతకంటే ముందు హ్యాండ్స్ కూడా కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం కింద బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అయితే చేసుకున్నాం కదా. ఇక్కడ కింద బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత పైకి వచ్చేసరికి హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ క్లాత్ని ఇలాగే పెట్టేసుకొని, ఇది మనకు లైనింగ్ బ్లౌజ్ కాబట్టి కొంచెం సంగ పీసులు పడినా ఒక సైడ్కి వచ్చేలాగే సంగ పీసులు పడేలాగా చూసుకున్నాము. సో చూడండి, నేను మొత్తం ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోలేదు, కొంచెం సంగ పీసులు పడతాయి ఈ బ్లౌజ్కి. సో అందుకోసం వచ్చేసి నేను కొంచెం అనేది ఇక్కడ దాకైతే మడత అయితే పెట్టేసుకున్నాను. సో ఈ విధంగా మడత అయితే పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ హెచ్చు తగ్గులు ఉంది కదా, ఇట్లా ఇక్కడ హెచ్చు తగ్గులు ఉంది ఈ లైన్, ఇక్కడైతే మనం హెచ్చు తగ్గులు ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా హెచ్చు తగ్గులు ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, హ్యాండ్స్కి వచ్చేసరికి నేను గోట్ అనేది వేస్తాను, అంటే పైపింగ్ అనేది వేస్తాను హ్యాండ్స్ కింద. సో అందుకోసము పావించు కింద కుట్ల కోసము ఒరిజినల్ లెంత్ ఎంతైనా ఉంది, ఇక్కడ దాకా వచ్చింది ఒరిజినల్ లెంత్, ఇది ఒరిజినల్ లెంత్. దీనికి ఒక పావించు ఇట్లా కుట్ల కోసం అనేది తీసుకొని మొత్తం మనకు టోటల్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది మొత్తం టోటల్ ఎంత వచ్చింది, 6.5 వచ్చింది. 6.5లో 3 ఇంచులు అనేది తీసేసుకొని ఈ 6.5 మార్కింగ్ అనేది ఇక్కడ చేసుకోవాలి. ఈ లైన్ను ఈ లైన్ రెండు కలుపుకుంటూ ఇట్లా ఒక డాట్స్ అనేవి పెట్టేసుకోండి. అంటే మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇట్లా లైన్ అయితే గీసేసుకోండి. హ్యాండ్స్ అయితే కటింగ్ చాలా సింపుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము హ్యాండ్స్ కటింగ్ అయితే చేసేసుకోవాలి. సెంటర్ పార్ట్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఇక్కడ చిన్నగా ఉన్న సైడు సగ్గ పీసులు అనేవి రెండు పీసులు అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఇట్లా ఓపెన్ చేసేసుకొని ఈ టక్స్ దగ్గర కాడ నుంచి ఒక 1 ఇంచు వదిలిపెట్టేసుకొని ఇట్లా సంకలోత్ అనేది ఒక అర్ధ ఇంచు తేడాతోటి ఇట్లా సంకలోత్ అనేది తీసేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా సంకలోత్ అనేది తీసేసుకోవాలి. ఇట్లా సంకలోత్ తీసిన సైడ్ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఈ విధంగా మనకు కుట్టేటప్పుడు అర్థమవుతుంది, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. సో ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్నాము, హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాము. హ్యాండ్స్ కటింగ్ చేసిన సైడు ఇక్కడ మీకు కూడా త్రిభుజాకారంలో కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇట్లా కొచ్చగా ఇట్లా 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 కనిపిస్తుంది కదా. ఇటు సైడ్ మనము క్రాస్ అనేది తీసుకుందాము. ఇట్లా సైడ్ క్రాస్ అనేది తీసుకుంటే చూడండి, ఇట్లా త్రిభుజాకారంలో కనిపిస్తుంది కదా. మనము ఇటు సైడ్ క్రాస్ అనేది తీసుకుంటే క్రాస్ ఎక్కువగా వస్తుంది, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, సో ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్న దాని ప్రకారంగా ఇట్లా బ్యాక్ పార్ట్ నిన్నటి వీడియోలో చూపించాను కదా, బ్యాక్ పార్ట్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో. దీన్ని బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఈ ఇట్లా క్రాస్గా అయితే పెట్టేసుకోండి. మీకు ఇక్కడ క్రాస్ ఒక లైన్ కనిపిస్తుంది కదా, ఈ క్రాస్ అయితే ఈ లైన్ మీద ఇలా పెట్టేసుకోండి. అంటే మనకు ఇది అనేది ఈ వారకు వచ్చేటప్పటికి ఈ మూల ఉంది కదా, ఇది అనేది ఈ వారకు అనేది ఉంటుంది. సో మనకు క్రాస్ తక్కువ కావాలి అనుకున్నట్లయితే ఇట్లా తగ్గించుకుంటూ ఇలా తగ్గించుకుంటూ రండి. మనకు క్రాస్ బాగా కావాలి అనుకున్నట్లయితే చూడండి, ఈ అంచు ఈ అంచు రెండు ఇట్లా సమానంగా అయితే వచ్చేస్తాయి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా క్రాస్ కావాలంటే ఈ విధంగా క్రాస్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఇదే విధంగానే ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ అయితే చేసేసేయండి. నేను మీకు మొత్తం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే కట్ చూపిస్తున్నాను. అంటే బ్యాక్ పార్ట్ని యూజ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం కటింగ్ అయితే చేసేసుకునేది ఉంటుంది. మనం అందాజుగా అయితే కటింగ్ చేయట్లేదు, ఆల్తి బ్లౌజ్ ప్రకారం అయితే కటింగ్ చేసి చూపిస్తున్నాను. మీకు నెక్స్ట్ వీడియోస్లలో అందాజుగా ఒకటి ఫ్రంట్ పార్ట్ పేపర్ కటింగ్ చూపించి దాన్ని యూజ్ చేసుకొని లావుగా ఉన్న వాళ్ళకి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, సన్నగా ఉన్న వాళ్ళకి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని యూజ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే గీసేసుకున్నాము. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ ఒరిజినల్ లెంత్. ఇది ఈ గీత కనిపిస్తుంది కదా, ఇది ఒరిజినల్ లెంత్. ఇది మనం కింద నడుము దగ్గర టక్స్లు అంటే ఇక్కడ ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవటం కోసం నడుము పట్టి సపరేట్ జాయింటింగ్ చేయకుండా దీన్ని ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం. సో ఇది వచ్చేసి మనకు ఒరిజినల్ లెంత్. ఈ ఒరిజినల్ లెంత్ కానుంచి రెండు గీతలు అనేవి మనకి ఇక్కడ టక్స్ కనిపిస్తుంది కదా, ఈ టక్స్ దగ్గరికి 2 ఇంచుల దగ్గరికి ఇట్లా ఒక లైన్ అయితే గీసుకోండి. ఇట్లా ఈ 2 ఇంచుల దగ్గరికి, ఈ 2 ఇంచుల దగ్గరికి అయితే ఇట్లా లైన్ అయితే గీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేసింది. చూడండి, ఇట్లా లైన్ అయితే గీసేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసరికి కొంచెం క్రాస్గా అయితే ఇక్కడ మనం కుట్ల కోసం వేసుకుంటాం కదా, ఇక్కడికి వచ్చేసరికి అర్ధ ఇంచు ఉండాలి. ఇక్కడ సంక సైడ్కి వచ్చేసరికి పావు ఇంచు. ఇట్లా కుట్టేటప్పుడు కూడా ఈ రకంగా అయితే కుట్టయితే వేసేసుకోవాలి. ఇప్పుడు సంక లోతు అయితే ఏ విధంగా తీసుకోవాలో చూపిస్తాను, చాలా సింపుల్ పద్ధతిలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సంక లోతు వచ్చేసి మీరు ఒకటి ఇట్లా బాక్స్ షేప్ అనేది మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ లైన్ కలుపుకుంటూ ఈ లైన్ కలుపుకుంటూ ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ బాక్స్ లోపల మాత్రమే సంకలోతు అనేది తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బాక్స్ లోపల వచ్చేసి అర్ధ ఇంచు మేని సంకలోతు అనేది తీసుకోవాలి. కనిపిస్తుంది కదా, ఇదైతే ఒరిజినల్ లెంత్, అంటే మనకు బ్యాక్ పార్ట్ సంక రౌండ్. ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్లోకి అర్ధ ఇంచు తగ్గించుకొని ఈ విధంగా ఇది ఫ్రంట్ పార్ట్ సంకలోతు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా సంకలోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి చాలా మందికి 7 ఇంచులు ఉంటుంది, 7.5 ఉండొచ్చు, 8 ఇంచులు దాకా ఉండొచ్చు. కానీ మనం భుజాలు జారుతున్నాయి అని చెప్పారు కదా ఈ బ్లౌజ్లో. సో భుజాలు జారుతున్నాయి అంటే మనం ఫ్రంట్ పార్ట్లో 6 ఇంచులు లేదా 6.5 ఇంచులు తీసుకుంటే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఇది 33 సైజ్ బ్లౌజ్ కాబట్టి 6.5 ఇంచులు అయితే ఫ్రంట్ నెక్ అయితే సరిపోతుంది. కొంతమంది కిందికి తొడిగే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ ఆల్తి బ్లౌజ్ని పట్టేసి మనము తీసుకోవాల్సి ఉంటుంది. సో వీళ్ళ ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా అయితే మనకి కొలిసి చూపిస్తారు చూడండి. ఇప్పుడు ఈ ఆల్తీ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ సైడు, సారీ, ఫ్రంట్ పార్ట్లో హుక్స్ల పట్టి సైడ్ ఉంటుంది కదా, ఈ పట్టి సైడ్ని మనం ఫ్రంట్ పార్ట్ అనేది కొలుచుకోవాలి. పైన అర్ధ ఇంచు కుట్ల కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని ఈ విధంగా ఈ లైన్ ఉంది కదా మనకి ఇక్కడ కనిపిస్తుంది బ్యాక్ పార్ట్ లైన్, ఈ లైన్కు ఈ విధంగా చక్కగా అయితే ఇట్లా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకొని ఎంతవరకు ఉండేది ఇక్కడ దాకా ఉంది. సో ఇక్కడ దాకా అయితే మనం మార్కింగ్ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు మనం చూడండి ఇదైతే ఇక్కడ దాకా ఉంది. దీన్ని మనం కుట్ల కోసం వచ్చేసి ఇక్కడ దాకా అయితే మార్కింగ్ చేసేసుకున్నాము. ఇలాగైనా ఒకటే, లేదంటే మీకు చెప్పాను కదా నేను, సో 33 సైజ్ బ్లౌజ్ వాళ్ళకి 630 అయితే ఇంకా అంటే 6.5 అయితే సరిపోతుంది. లేదంటే మీ చాయిస్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మన ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా ఎంత ఉంటుందో అంతేనే మార్కింగ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఫ్రంట్ నెక్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మ్యాక్సిమం సైజ్ అంటే కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే కంపల్సరిగా ఇదే సైజే ఉంటుంది, 5.5 5 ఆ ఇంచులు అయితే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి 2 ఇంచుల దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ గీతకు 1.5 ఇంచు దగ్గర అయితే ఇట్లా క్రాస్ అయితే గీత గీసుకోవాలి. దీన్ని ఇట్లా కలుపుకుంటూ ఇట్లా లైన్ అయితే గీసుకోవాలి. లైన్ అయితే గీత గీసేసుకొని దీని ప్రకారంగా మనం మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఈ లైన్ కాదు మనకి, ఈ సంకలోతు, ఈ సంకలో తీసిన సైడ్ కటింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ డాట్లు వచ్చేసరికి ఇక్కడ నుంచి 3.5 ఇంచుల దగ్గరికి ఇట్లా ఒక టక్స్ మార్కింగ్ అయితే ఇచ్చుకోండి. ఈ విధంగా 3.5 టక్స్లకి, ఇది సన్నగా ఉన్న వాళ్ళకు కొంచెం సన్నగా వేసుకోవాలి, కొంచెం పెద్ద సైజు వాళ్ళకి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇట్లా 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 సంక రౌండ్ తీసిన సైడ్ ఇటు సైడ్ ఇట్లా డాట్స్ అనేవి ఇచ్చుకోవాలి. నెక్స్ట్ వీడియోస్లలో ఈ డాట్స్ గురించి అయితే ప్రత్యేకంగా అయితే ఒక వీడియో అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసేసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.